Good morning అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరూ బాగుండాలి. Welcome to my channel Swetha's Family. Welcome to another.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
Sriramanavami శుభాకాంక్షలు.
ఆ శ్రీరాముడు భగవంతుడుగానే కాదు, ఒక రాజుగా, ఒక కొడుకుగా, అలాగే ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక తండ్రిగా అన్నిట్లో మనకి మార్గదర్శకుడు ఆయన. ఈరోజు అయితే మేము ఒక నా investment ప్లాన్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇదేంటి అంటే మేము లలిత జ్యువెలర్లో మేమైతే గోల్డ్ 24 క్యారెట్ గోల్డ్ అనేది డిపాజిట్ చేసామన్నమాట. ఎందుకు డిపాజిట్ చేసాము, దీనివల్ల లాభాలు ఏంటి, మీరు ఎందుకు ఇలా investment చేశారు, లేకపోతే మీరు గోల్డ్ ఎక్కడ కొన్నారు, ఎలా కొంటారు, మనం ఆర్నమెంట్స్ చేయించుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, మనం మనీగానే ఉంచుకోవచ్చు కదా, మీరు గోల్డ్ రూపంలో ఎందుకు మారుస్తున్నారు, వీటన్నిటికీ మీ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. ఫస్ట్ ఏంటి అంటే మేము ఆల్రెడీ మన వీడియోస్లో కొన్నిసార్లు షేర్ చేసాం కదండి. మేము 24 గోల్డ్ కాయిన్స్ అనేవి ఎప్పుడైతే ఆఫర్ అజియోలో కానీ, అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడైతే ఆన్లైన్లో మనకి ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో అప్పుడైతే మేము గోల్డ్ కాయిన్స్ అంటే మనకి మా బడ్జెట్లో మాకున్న ఆ మంత్లో ఉన్న మిగిలిన డబ్బులను బట్టి మేము ఒకటో రెండో అలా గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేజ్ చేస్తూ ఉంటామండి. ఆ పర్చేజ్ చేసిన గోల్డ్ కాయిన్స్ అంటే ఒక 20 గ్రామ్స్ అయ్యాక అలాగా లలిత జ్యువెలరీస్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏంటి అంటే మనకి 24 క్యారెట్ గోల్డ్ అంటే అది 100% ప్యూర్ అని కదా. మనకి 22 క్యారెట్ అంటే అది ఆర్నమెంటల్ బంగారం, అంటే మనం 916 KDM అంటారు కదా, అంటే అది 91.6% ప్యూరిటీ ఉన్నట్లు. అంటే 24 క్యారెట్ అంటే ఏంటి అంటే అది 100% ప్యూర్ ఉన్నట్టు. అది 22 క్యారెట్ అంటే అది ఆర్నమెంటల్. 24 క్యారెట్ని మనం ఆర్నమెంట్గా చేయలేము, ఎందుకంటే అది అంత ప్యూర్గా ఉంటుంది కాబట్టి మనకు ఆర్నమెంట్గా రాదు. సో
24 క్యారెట్ని అయితే మనం ఆర్నమెంట్కి చేయలేం.
అవును
24 దానికి ఏం చేస్తారంటే రాగి కొంచెం, అంటే ఇప్పుడు సపోజ్ 22 క్యారెట్ అంటే ఏంటంటే మనకి 91.6% గోల్డ్ అనమాట.
అవును అవును
సో దీనికి ఏం చేస్తాడు, రిమైనింగ్ ఇప్పుడు 100లో ఎంత పోయింది అక్కడ నీకు 8.4. ఈ 8.4లో వాడు ఏం చేస్తాడు, బంగారు కొట్టుడు అంటే ఆ షాప్ వెండర్ ఏం చేస్తాడంటే 4% సిల్వర్, 4% రాగి, 1% ఏమో ఇంకొక మెటల్ అలా యాడ్ చేసి దాన్ని 100% తీసుకెళ్తున్నప్పుడు ఆ బంగారం అనేది గట్టిపడిద్ది.
అవును అవును అవును
ఆ బంగారం గట్టిపడినప్పుడు ఏంటంటే అది నీకు ఆర్నమెంట్కి కంపాటబుల్ అవుతుంది అనమాట.
అవును
సో అందుకని దాన్ని 22 క్యారెట్ అంటారు. 22 క్యారెట్ అనే దానికి మెట్రిక్ ఏంటంటే 91 పాయింట్, మనకి ఇప్పుడు 916 గోల్డ్ అంటారు కదా, KDM అంటారు కదా, అంటే ఏంటంటే 916 అంటే 91.6% ఆఫ్ the original gold అని అర్థం.
KDM. అవును అవును
సో ఇప్పుడు మనం ఏం చేసామంటే మన దగ్గర ఎప్పుడో ఉన్నప్పుడు మనకి మనం ఎంత చేసుకున్నా మిడిల్ క్లాస్ వాళ్ళమే కాబట్టి మనం అక్కడక్కడ ఒక గ్రాము అర గ్రాము అలా అలా కొన్ని గ్రామ్స్ అలా పోగేసుకున్న తర్వాత నేనేం చేశానంటే లలితాకి వెళ్ళిపోయి అక్కడ ఆ రోజున్న రేట్ ప్రకారం క్యాష్లోకి ట్రాన్సాక్షన్ చేసామండి. అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక 40 గ్రాములు ఉందనుకోండి, 40 గ్రాములు ఆ రోజు 24 క్యారెట్ కనుక 5000 కనుక ఉంటే 40 ఇంటూ 5000 అంతే కదా, ఎంత అయితే 40 ఇంటూ 5000 2 లక్షల రూపాయలు అనమాట.
అవును, 2 లక్షలు.
సో మేము చేసినప్పుడు కూడా అలానే జరిగిందనమాట. ఆ రోజు అయితే అక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ 2 లక్షలకు గాను 22 క్యారెట్లోకి కన్వర్ట్ చేస్తాడు. ఆ రోజున రేటు ప్రకారం కన్వర్ట్ చేసి మనము ఆ రోజున రేటు ప్రకారం 2 లక్షల రూపాయలకి ఎంతైతే మనము ఎలా ఏమంటారు దీన్ని 22 క్యారెట్ వస్తుందో దాన్ని మనకు ఒక బాండ్ రూపంలో రాసిస్తాడు.
22 క్యారెట్ గోల్డ్ వస్తుందో. అవును,
ఏంటంటే సో అండ్ సో వ్యక్తి ఈరోజు మా దగ్గర ఇంత బుక్ చేసుకున్నాడు గోల్డ్, సో that 11 months తర్వాత మన దగ్గరికి వచ్చేసి గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అట్లా దీంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట లలితలో. ఏంటి ఇప్పుడు 11 మంత్స్ కనుక మనం వెయిట్ చేయగలిగితే ఏంటంటే నో తరుగు, 100% తరుగు ఫ్రీ.
100%. అవును,
అంటే మీరు 22% తీసుకోండి, 18% తీసుకోండి, 14% తీసుకోండి, వేస్టేజే.
తరుగు అంటే మళ్ళా వేస్టేజ్.
5% తీసుకోండి, 3% తీసుకోండి, ఏదైనా సరే తీసుకోవచ్చు. అదే ఈ వన్ టైం INVESTMENT ప్రాసెస్లో ఏం జరిగిద్ది అంటే ఇప్పుడు సపోజ్ 6 మంత్స్ ఉన్నాను, నాకు ఏదో ఒక ఆర్నమెంట్ తీసుకోవాలని కోరిక కలిగింది. అప్పుడు ఏం చేస్తాడు, సార్ తీసుకోండి 6% లోపు ఉన్న ఐటమ్ తీసుకోండి. అదే 7 మంత్స్ అయితే 7% లోపు, 8 మంత్స్ అయితే 8% లోపు,
అంటే మనం ఎంతదైనా తీసుకోవచ్చు. 6% వరకు వాళ్ళు ఫ్రీ ఇస్తారు, మిగతాది మనం కట్టాలి.
మిగతాది మనం కట్టాలి. అంటే 6% లోపు అయితే నీకు ఫ్రీ.
అవును అవును,
ఒకవేళ నువ్వు తీసుకున్న వస్తువు 6 మంత్స్ తర్వాత 6% కంటే ఎక్కువ ఉందనుకో, ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ మనం కట్టాల్సి ఉంటుంది.
కట్టాలి.
లేదు నాకు అట్లా కాదు, నేను ఒక పెద్ద వస్తువు తీసుకోవాలనుకున్నాను, ఒక 14%, 18%, 22% తరుగున్న వస్తువుని తీసుకోవాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన టెన్యూర్ ప్రకారం 330 డేస్ కంప్లీట్ అయిన తర్వాత మనం వెళ్తాం అనమాట. సో ఇదైతే మేమేం చేసామంటే ఓవర్గా జస్ట్ లలితకి వెళ్ళిపోయి మేము చిన్న డిపాజిట్ ఒకటి చేసామన్నమాట. సో మేము చేసినప్పుడు ఎంత పడింది మా గ్రాము?
6,000, 6,068 6.
6,680 పర్ గ్రామ్ పడింది 22 క్యారెట్. ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్న కరెక్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 8,000 లాగా ఉంది. సో ఇప్పుడు దీనివల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటే స్టాండర్డ్ ప్రైస్లో మనం దీన్ని బుక్ చేస్తాం.
అవును,
అంటే దీనికి మరి రేటు తగ్గదా అంటారు, రేటు తగ్గదు, ఇష్యూ ఉంటుంది. ప్రతి INVESTMENTలో కూడా మనకు రిస్క్ ఉంటుంది. అయితే రిస్క్ ఉండొచ్చు, లేదా రివార్డ్ ఉండొచ్చు. సో ఇప్పుడు నా కేసులో ఏం జరిగిందంటే నేను 6,680కి నేను బుక్ చేస్తే ఇప్పుడు 8,000 రూపాయలు అయింది కాబట్టి నేను రివార్డ్ సైడ్ ఉన్నాను. అట్ the same time ఏం చేస్తాడు, ఇప్పుడు ఈ 2 లక్షల రూపాయలు నేను చేసిన INVESTMENTకి నాకు తరుగు ఉండదు. ఇప్పుడు సపోజ్ నేను ఒక 15% తరుగున్న వస్తువు నేను తీసుకుంటే అప్పుడు 2 లక్షల రూపాయలకి నాకు ఎంత పడ్డట్టు, 30,000 రూపాయలు తరుగు పడాలి నార్మల్గా అయితే. ఇప్పుడు ఏంటంటే ఆ తరుగు ఏమేమి అవసరం లేకుండా మనకి నేను తక్కువ ప్రైస్లో గోల్డ్ బుక్ చేసుకున్నాను, నాకు ఆర్నమెంట్ వస్తుంది, 30,000 రూపాయలు.
అంటే మీకు ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఇప్పుడు మీరు ఎంతైతే బుక్ చేశారో అన్ని గ్రామ్స్ లో ఉన్న వస్తువే తీసుకోవాలి. ఇప్పుడు మీరు మళ్ళీ ఎక్స్ట్రా గ్రామ్స్ తీసుకుంటే ఎక్స్ట్రా గ్రామ్స్ కి మనం వేస్టేజ్ కట్టాలి. అలాగే గ్రామ్ కి రేటు
ఈ రోజున రేటు కట్టాలి.
సో GST ఇక మామూలేగా, పెద్ద స్టోర్స్లో GST అనేది మామూలే.
GST కట్టాలి,
సో కాకపోతే ఏంటంటే మేము ఇలా చేయడం వల్ల ఏంటంటే మాకు కొంచెం ఇప్పుడు సపోజ్ 40 గ్రాములు కట్టామండి మేము. 40 గ్రాములకి ఇప్పుడు ఎంత నాకు 1400 రూపాయలు గ్రాము నేను లాభంలోకి వచ్చాను. ఇక్కడ 1400 రూపాయలు గ్రాము లాభంలోకి వచ్చాను. అలానే ఇందాక మీకు చెప్పినట్టు 2 లక్షల రూపాయల మెటీరియల్ కాబట్టి 30,000 రూపాయలు తరగతి నేను స్ట్రైట్ అవే నేను ప్రాఫిట్ బుక్ చేసుకుంటాను. సో ఇట్లా శ్రీరామనవమి కాబట్టి ఈరోజు మేము చేసిన
పెద్ద INVESTMENT.
పెద్ద INVESTMENT అనేది మీతో మేము షేర్ చేసుకుంటాం. మీరు కూడా ఏమన్నా మీ దగ్గర అంటే మేమేం రికమెండ్ చేయం కానీ బట్ మీ దగ్గర ఏమైనా ఉంటే మీరు కూడా ఇట్లానే సరదాగా INVESTMENT చేసుకోవాలి, అందరూ కూడా ఎంత కొంత సేవ్ చేసుకోవాలని మేము ఈ INVESTMENTని ఇలా చేసామని చెప్పి మీ ముందుకు వస్తున్నాము. సో ఇదండి INVESTMENT అయితే ఇది ఈరోజు లలితలో మేము చేసిన INVESTMENT. ఏంటి మరి వాళ్ళ పండగ స్పెషల్స్ ఏంటి?
ముందుగా శ్రీరామనవమి అంటే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? vadapappu, panakam, poornalu, pulihora.
హ్మ్. okay. హ్మ్.
సో మనం కూడా అవే చేద్దాం, మనం కూడా అలానే ఫాలో అవ్వాలి కదా.
అవును.
సో
కొత్తగా ఏముంది ఈరోజు మన పండగ కాబట్టి పండగ వాతావరణానికి మనం ఏం తింటామో.
అది ఆయనకేమి ఇష్టమో శ్రీరామునికి మనం కూడా అవే చేయాలి ఈరోజు.
ఆ! హ్మ్.
ఫస్ట్ అయితే నేను పూర్ణాలు కదా, ఈ పూర్ణాలకి ఏంటి అంటే ఫస్ట్ పచ్చని పప్పు అయితే రాత్రి పొద్దున్నే లేచి నానబెట్టాను.
హ్మ్.
చూసారు కదా, మొత్తం అయితే నానిపోయాయి అనమాట.
హ్మ్.
ఇవి కుక్కర్లో ఇందులోనే ఒక 2-3 యాలక్కాయలు వేసి ఒక 3 విజిల్స్ రానిస్తే చాలు.
హ్మ్. ఓకే.
సో ఇదైతే పూర్ణాల పిండి అయితే లోపల పిండి రెడీ చేసుకుంటాను.
హ్మ్.
అట్లాగే ఇది పూర్ణాలు పోత పిండి అనమాట.
ఓకే.
దీనికి ఏం చేశాను అంటే మినపగుళ్ళు తీసుకున్నాను. మినపగుళ్ళు ఒక గ్లాస్కి ఒక 4 గ్లాసులు బియ్యం, రేషన్ బియ్యమే తీసుకున్నాను.
హ్మ్.
సో రేషన్ బియ్యం అయితే అవును, దొడ్డు బియ్యంతోనే బాగా వస్తాయి.
హ్మ్. అంటే దొడ్డు బియ్యం. హ్మ్. హ్మ్.
సో ఇవైతే రాత్రే నానబెట్టాను అనమాట, పొద్దునే లేచి నానబెడితే నానమని.
ఓకే.
ఇప్పుడైతే పూతపిండి రెడీ చేసుకుంటాను. ఇంకా గ్రైండర్లో వేసేస్తాను. మొత్తం శుభ్రంగా కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా గ్రైండర్లో వేసుకోవటమే. ఇది కూడా ఇంకా ప్యారలల్గా కుక్కర్లో పెట్టేస్తాను. ఇందులోనే కొంచెం నీళ్లు పోస్తాను, అలాగే ఒక 3 యాలక్కాయలు అయితే వేస్తాను అనమాట.
అదేంది పానకం చేయవా అన్నీ చెప్తున్నావు కానీ?
పానకం ఇవి అంటే ఇవి కొంచెం మన పని లేకుండా ప్రమేయం లేకుండా ఇదైతే మెదుగుతూ ఉంటుంది, ఇదైతే పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది కదా. సో ఈ రెండు పెట్టేసి నేను ఇంకా పానకం చేస్తాను.
ఆ!
ఆల్రెడీ vadapappu చేసేసా.
ఆ!
పొద్దున్నే లెగవగానే పెసరపప్పు కూడా నానేసాను అనమాట. సో పెసరపప్పు కూడా రెడీ అయిపోయినాయి, vadapappu.
ఓకే. హ్మ్.
ఇంకా పానకం ఇవి స్టార్ట్ చేసేసి పానకం చేస్తాను మీకు.
హ్మ్. ఓకే. డన్.
vadapappu అయితే అయిపోయినాయి, ఇంకా పానకమే చేయాలి. పానకం ఎందుకు తాగుతారు? ఆయనకి ఇష్టమా? శ్రీరాముడికి ఇష్టమా?
శ్రీరాముడికి అన్నీ ఇష్టమే. ఇష్టం కాదని మనం ఏం చెప్పగలం?
అట్లని కాదు, ఆయన పేరుతోనే.
ఆ!
అంటే మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది, వాటర్ ఎవరు ఎక్కువ తాగరు, లేకపోతే అంటే సీజన్ మారినప్పుడు కొన్ని రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి కదా.
హ్మ్.
ఆ సీజన్కి తగ్గట్టు మన బాడీని రెడీ చేసుకోవడానికి, ఆ సమ్మర్ సీజన్కి మొత్తం సన్నిద్ధం అవడానికి మన పెద్దలు ఏం చేశారంటే రకరకాల అంటే పదార్థాలు ఏవైతే ఔషధ గుణాలు కానివ్వండి, ఏదైతే మనకు ఉపయోగపడతాయి అన్నావండి, అలాంటివన్నీ మనకి భగవంతుని ప్రసాదాలుగా చేస్తే అలా అన్నా మనం తీసుకుంటామని తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు నేనైతే పానకం చేయబోతున్నాను. పానకానికి ఏం కావాలి అంటే సోంపు, తులసి ఆకులు, యాలకులు, నల్ల మిరియాలు, బెల్లం, ఉప్పు, సొంటి, నిమ్మకాయ, అలాగే సబ్జా గింజలు నానబెట్టేసుకున్నాను అనమాట.
ఓకే, అయితే పెద్ద మెటీరియలే పెట్టావు.
అవునండి.
ఇప్పుడు దీనికి ఏం చేయబోతున్నావు ఫస్ట్ స్టెప్లో?
మిరియాలు తీసుకున్నాం కదా, మిరియాలు ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అట్లాగే యాలకులు, అట్లాగే సోంపు,
ఓకే. తులసాకులు కూడా వేస్తారా?
తులసాకులు వేయను, తులసాకులు విడిగానే వేసుకుందాం. సో ఇవన్నీ అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
ఓకే. శొంఠి కూడా దాంట్లో వేసుకుంటావా?
వేసుకుంటున్నాను ఆల్రెడీ.
శొంఠి.
ఇది సొంటి పొడి. మామూలుగా అయితే సొంటి పొడి వాడని వాళ్ళు ఏంటంటే సొంటి తెచ్చుకొని వేసుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు అంతే
శొంఠి అంటే ఏది? డ్రై జింజరేగా. కొంతమంది అసలు శొంఠి అంటేనే తెలియదు కొంతమందికి.
అంతేగా.
ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాం చూసావా, ఎక్కడికి? Statue of equality.
equality. అవును
Statue of equality దగ్గర ఆరోగ్య స్వామి అని చెప్పి ఒక ఆయన కూర్చోబెట్టారు.
అవును
అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు, శొంఠి పొడిలో బెల్లం పొడి కలిపి కలిపి పెడుతున్నాడు.
అవును
ఏంది అంటే మనకి శొంఠి అనేది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎప్పుడు.
అవును
చిన్నోడా పెద్దోడా ముసలోడా అని కాదు, కనీసం వారంలో 2 సార్లన్నా శొంఠి తినాలి.
అవును
ఇప్పుడు షుగర్ ఉంది, నేను శొంఠిలో తేనె ఎట్లా కలుపుకుని అంటే ఉత్త శొంఠి అని నోట్లో వేసుకుని మింగే అంతటికి.
అంతే.
శొంఠి అనేది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ప్రాంతంలోనే.
అంటే ఇది పానకంలా కాకుండా షరబత్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రిడ్జ్ లో కూల్ చేసుకున్నాం అనుకోండి, సమ్మర్ సీజన్ లో ఇది కూడా ఒక డ్రింక్.
అంటే ఇది ఒక కూల్ డ్రింక్ అనమాట.
అంతే.
అంటే మనకి ఇప్పుడు ఇన్స్టాంట్గా ఎనర్జీ వస్తుంది బెల్లం నుంచి.
ఇప్పుడు బెల్లం ఎనర్జీ వస్తుంది, అట్లాగే సబ్జా గింజలు, అది
ఇదేమో సబ్జా గింజలు, అలానే కొంచెము మనకి టేస్ట్ నోటి కింద టేస్ట్ తెలియాలంటే యాలకుల ఫ్లేవర్ ఉంది, అలానే మిరియాల కారం ఉంది, శొంఠి ఘాటు ఉంది, సోంపు ఉంది, అరిగిపోద్ది చక్కగా.
సోంపు ఉంది. అవును, పులుపు నిమ్మకాయ ఉంది, ఉప్పు ఉంది.
లైట్గా పులుపు నిమ్మకాయ ఉంది, ఉప్పు ఉంది. ఓకే ఓకే, ఇప్పుడు ఈ వాటర్లో మనం కలుపుతామా?
సుమారు 2 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను. ఇదైతే మిక్సీ పట్టుకున్నాను. ఏమేమి వేసానంటే ఇందులో మిరియాలు, సోంపు, సొంటి పొడి, యాలకులు, ఈ 4 అయితే వేసాను.
ఓకే, అవేమి ఎక్కువ అవ్వా?
అవో
ఓకే, ఇప్పుడు మిరియాలు ఒక 20 తీసుకున్నావా?
ఇవి ఎంత వేసుకున్నా అంతే
అంటే సుమారుగా లీటర్న్నర పైన ఉన్న వాటర్కి నువ్వు 20 మిరియాలు తీసుకున్నావు.
అంతే.
ఓకే, 3 యాలక్కాయలు తీసుకున్నావు, 4 యాలక్కాయలు, సోంపు వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నావు, అంతేనా?
4 తీసుకున్నా. అవును అంతే. సబ్జా గింజలు, తులసాకులు,
తులసాకులకి రీప్లేస్మెంట్ ఏమైనా ఉందా, లేకపోతే తులసాకులు వేసుకోవాలా?
ఇష్టం ఆ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు పుదీనాకులైనా వేసుకోవచ్చండి.
పుదీనాకులు కూడా వేసుకోవచ్చు.
అది
అందుకనే నువ్వు షర్బత్ అంటున్నావు దీన్ని.
అంతే
దీని అన్నీ ఉన్నాయి మరి. ఇప్పుడు మనం బయట సోడా తాగినప్పుడు ఎప్పుడన్నా వాళ్ళు ఈ ఏమంటారు దీన్ని, ఈ మింటాకులు వేస్తారు దాంట్లో.
అంతే. ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు.
ఓకే, బెల్లం వేసుకున్నావు,
కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తున్నా. అంటే సాల్ట్ ఎందుకంటే ఈ టేస్ట్ అన్నిటిని కొంచెం ఎన్హాన్స్ చేస్తుంది అనమాట.
కొంచెం సాల్ట్.
అది ఒకసారి కలుపుకున్నాక నిమ్మకాయ పిండుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇదైతే మనది ఫస్ట్ వ్లాగ్ అనమాట, sriramanavami వ్లాగ్.
sriramanavami లాగా.
అన్నీ అయితే చక్కగా కరిగిపోయినాయి చూడండి. కొంచెం నిమ్మక రసం అయితే పిండుతున్నాను.
అంటే ఒక ఒక చెక్క, ఒక నిమ్మకాయ చెక్క పిండావు.
అంతే అంతే, ఇంక అయిపోయింది.
ఇంక అయిపోయినట్టేనా?
ఇంక మనం ఆయనకి ప్రసాదం నివేదించాలి. ఇంకా vadapappu panakam అయితే అయిపోయిందండి. ఇంకా పూర్ణాలు అలాగే పులిహోర పొంగలి పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే. వాసనైతే బాగొస్తుంది. మనం కానీ నేనైతే వాంటెడ్‌గా తాగాలి. నా ముక్కు దగ్గరకి అదే వచ్చేస్తుంది.
అదే ఇందా మనం పచ్చనిపప్పు పెట్టేసుకున్నాం కదా, 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి అనమాట.
హ్మ్.
ఇంకా నేను స్టవ్ అయితే ఆపేసాను.
హ్మ్. హ్మ్.
సో ఈ పచ్చనిపప్పు చూడండి, ఇలా స్మాష్ చేస్తే ఇలా నలిగిపోవాలన్నమాట.
ఓకే. ఇప్పుడు దాంట్లో బెల్లం కలుపుతారా?
బెల్లం కలపను, ఫస్ట్ ఈ వాటర్ అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ ఫిల్టర్ చేసిన తర్వాత పచ్చనిపప్పు సపరేట్ చేసుకొని ఈ కుక్కర్లోనే మనం ఫస్ట్ బెల్లాన్ని కరిగించుకొని తర్వాత పచ్చనిపప్పు అందులో వేసేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయినాయి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
కాదు అలా కాదు మాకు తునకలు లేకుండా కావాలంటే మిక్సీలో ఒక్కసారి వేసుకున్నామంటే ఫైన్ పేస్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇంకా ఆ పేస్ట్ని మనం బెల్లం పాకంలో కలిపేసుకోవచ్చు.
ఓకే. చేద్దాం.
కుక్కర్లోంచి పచ్చనిపప్పు అయితే సపరేట్ చేశాను. సో ఇంకా అదే కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్స్ నూనె అయితే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ప్రసాదంలో నెయ్యి వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. సో నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ నేను సన్నగా తురిమి పెట్టుకున్నాను బెల్లం, ఈ బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం అయితే కరిగిందండి. ఇంకా నేను ఇందులోనే ఆల్రెడీ కొంచెం స్మాష్ చేశాను కదా పచ్చని పప్పుని, అందులో అయితే వేసాను. ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మొత్తం గట్టి పడిద్దండి. అలాగే మనకి పచ్చని పప్పు కూడా మొత్తం స్మాష్ అయిపోద్ది అనమాట. నీట్గా లోపల పిండి అయితే వచ్చేస్తుంది, పూర్ణం పిండి.
చేసిందిగా ముద్దలాగా.
దగ్గర పడిపోయింది చూసారా. అంటే ఇప్పుడు నీకు దగ్గర పడింది అయింది అని ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇప్పుడు మనకి ఏమంటే అతుక్కుంటుందిలే కానీ అది ఆల్రెడీ ఉన్నదే.
హ్మ్. హ్మ్.
సో మనం ఇలా ఇలా అనగానే మొత్తం కింద పడిపోయింది అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా అయిపోయినట్టే. ఇంకా దగ్గర పడేసింది.
హుహు.
ఇంకా మనం ఆపేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఆరిపోయింది కదా.
హ్మ్.
ఆ తర్వాత మనకి ఎంత సైజు ఉండలు కావాలంటే అంత సైజు ఉండలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే పిండిని మనం కొంచెం మైదా పిండి పూత పిండి కలిపి బొబ్బట్లా కూడా ఉతుకోవచ్చు.
అదేలే.
అది
మరిప్పుడు పూతపిండి రెడీ అయిందా?
రెడీ అయిపోయింది. పైన పూతపిండి కూడా తీసేసుకున్నాను అనమాట.
హ్మ్.
ఇంకా లోపల పూర్ణం పిండి కూడా అన్ని ఉండలు కట్టేసుకున్నాను.
హ్మ్. మంచిది.
అదే చూసారు కదా, ఇందులో కొంచెం
ఇప్పుడిది ఎట్లా ఎంత ఎంత కన్సిస్టెన్సీలో మనం కలపాలి? అంటే లూజ్ లూజ్‌గా ఉండాలా? గట్టి గట్టిగా ఉండాలా?
లేదు చూపిస్తా. కొంచెం అయితే ఒక చిటికెడంత సోడా ఉప్పు అయితే వేసుకున్నాను.
హ్మ్. ఓకే. ఉప్పేసావా మరి?
ఉప్పు పిండి మెదిగేటప్పుడే వేసా.
హ్మ్. అంటే ఇప్పుడు నేను చూస్తున్న దాన్ని బట్టి పిండి గట్టిగానే ఉండాలి.
అంతే. ఇదిగో చూడండి,
అదే గట్టిగానే ఉండాలి. అసలు లూజ్‌గా ఉండకూడదు.
లూజ్గా అసలు ఉండకూడదు.
హ్మ్.
లూజ్గా ఉంటే పైన పట్టదు, పిండి పట్టదు.
పిండి పట్టదు. ఆయిల్ కూడా పీకి అవతల పడేసిద్దేమో.
అంతే. అంటే మీరు బాండిలో వేయంగానే మొత్తం విచ్ఛిన్నం అయిపోద్ది, నిలబడదు.
హ్మ్. అదేలే. నిలబడదు. స్టేబుల్ దాని పొజిషన్ ఉండదు.
అది అందుకనే పిండి మెదిగేటప్పుడే మనం నీళ్లు తక్కువ పోసుకోవాలి.
ఓకే. హ్మ్.
నూనె అయితే కాగింది.
హ్మ్.
సో ఇదిగో నేను లోపల పూర్ణం పిండి ఇలా తీసుకున్నాను.
కలిసిపోతాయేమో రెండు.
కలవలేండి,
ఆ! కలిసిపోతే నువ్వు తినటమే.
ఇదిగో చూసారు కదా,
అదేలే ఎట్లైనా దేవుడికి పెడతాంలే గానీ. ఆ!
అది అంతే.
అంతేనా ఇంకా?
ఇంకా అది లోపల పూర్ణంలో పిండి బయటికి రాకుండా పూత పిండి కవర్ చేసేయాలి.
హ్మ్. ఓకే. అలాని పోతపిండి ఎక్కువ ఉండకూడదు.
ఆహా, ఎక్కువే ఉండదు, ఊరకు లైట్గానే.
ఆ! అదేలే నువ్వు విదిలిస్తున్నావు కాబట్టి.
అది పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయండి.
హ్మ్.
ఇంకా నేను స్టవ్ ఇంకా చాలా అంటే పులుసుల పిండి అయితే బాగా కలరు షైనింగ్ వస్తాయి.
ఇంకా వేగద్దా? హ్మ్.
మనం ఇప్పటికిప్పుడు ఫ్రెష్ పిండి కదా, సో అందుకని అంత షైనింగ్ ఇదిగా ఉండవు అనమాట.
అదే ఫ్రెష్ పిండి కదా! అదేలే అదేలే. ఓకే. ఓకే.
అది చూడండి, ఎటువంటి బ్రేకేజ్ లేదు, ఎటువంటి పిండి బయటకు రాలేదు. సో నీట్గా చెక్కు చెదరకుండా గుండ్రంగా వచ్చినాయి అన్నమాట పూర్ణాలు కూడా.
హ్మ్. అసలు ఈ పండగ రోజనే కాదు, ఎప్పుడన్నా ఒక రోజు మనం స్నాక్స్‌గా చేసుకోవచ్చు.
అంతే
ఎందుకంటే స్వీట్ ఐటెమ్ కదా! ఇప్పుడు నువ్వు బయట ఏదైనా స్టోర్‌కెళ్ళి ఏదైనా స్వీట్ తీసుకో పట్టుకో ఒకసారి 1200, 1300.
అంతే
ఆ! వాడేమంటాడు ఘీ అంటాడు. ఆ ఘీ ఏం ఘీ పోస్తాడు? అంటే ఏదో అవసరమైనప్పుడు తప్పదులే గానీ, మన ఇంట్లో తినాలనుకున్నప్పుడు సరదాగా ఇట్లా చేసుకున్నాం అనుకో, నలుగురున్న ఫ్యామిలీకి ఒక 20 వేసుకున్నారనుకో, ఒక రోజు తిన్నారంటే ఇక వాడికి ఆ స్వీట్ మీద విరక్తి పుట్టాల్సిందే.
అంతే, తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. అంతే.
మళ్ళా 4 రోజుల తర్వాత స్వీట్ అని అడగడు.
అదే
పూర్ణం అయితే అయిపోయింది. సో పొంగలి అయితే చేస్తున్నాము.
ఇంకా పొంగల్ పెట్టాలి.
సో మరి దీంట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ రెడీ చేసుకున్నావా?
అన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్ పాలు పొంగాలి. పాలు పొంగిన తర్వాత మనం ఎసురు, బియ్యం, అలాగే బియ్యంతో పాటు 4 పచ్చనిపప్పు గింజలు కూడా వేయాలంట శాస్త్రార్థం.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇలాచి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను.
సో ఏదైనా కానీ ఈ వంటలు చూసి ఆ శ్రీరాముడు సీతాదేవి ఇద్దరు వచ్చేసి మన ఇంట్లో ఉండిపోవాల్సిందే అంతే.
రావాలి
అది మన ఇంట్లో ఉండిపోవాలి, వాళ్ళ ఆశీస్సులు మనకు కావాలి.
అంతే. అంటే మనకి పొంగల్ పెట్టేటప్పుడు కూడా 3 గుప్పెళ్ళు పెట్టాలి అని అంటారు. అది ఎందుకో నాకు తెలీదు. ఆ తర్వాత కొంచెం కావాలంటే పోసుకోవచ్చు అనమాట.
హ్మ్.
నేను 3 గుప్పెళ్ళు బియ్యం అయితే పెట్టాను అనమాట.
ఓకే.
ఇంకా పొంగల్ కూడా అయిపోయింది.
హ్మ్.
ఒక్క అవహోర ఒక్కటి చెయ్యాలి.
తొందరగా చేసి అవహర చేస్తే
అది ఇంకా ఆయనకి నివేదించాలి.
in the name of the god we will eat.
అంతే, అది రెడీ అయిపోయింది.
బెల్లం సరిపోయిందా? ఇంకొంచెం యాడ్ చేస్తావా?
వద్దొద్దు, చాలండి చాలు.
డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా ఏగినాయి, తిందాం మనం. అంటే దేవుడికి ఇచ్చిన తర్వాత.
మనోళ్ళు రాములు వారి కళ్యాణం చూస్తున్నారు టీవీలో. మనం అక్కడికి వెళ్ళకపోయినా ప్రత్యక్ష ప్రచారం చూస్తున్నారు అనమాట.
హ్మ్.
ఇవాళ sriramanavami సందర్భంగా మనం ఆవ పులిహోర చేస్తున్నాము. అదే షార్ట్ కట్లో అవహోర.
అంతే అండి, అంతే.
ఓకే, అంటే లిమిటెడ్ క్వాంటిటీ చేసుకుంటున్నాం అన్నమాట ఈరోజు మనం.
అంతేగా మరి, వాళ్ళ ప్రసాదాలు ఎక్కువ ఉన్నాయి కదా.
సో లిమిటెడ్ క్వాంటిటీ చేసుకుంటే బెటర్, వేస్ట్ కాకుండా ఉంటుంది ఫుడ్.
అంతే. ఇదైతే ఆవాలు పిండిగా వేసుకున్నాను.
ఓకే, ఎన్ని ఆవాలు అవుతాయి, అవసరం అవుతాయి?
అంటే సుమారు ఒక హాఫ్ కప్పు, లేకపోతే ఒక 2 టేబుల్ స్పూన్ పెద్దవి.
ఒక 2 టేబుల్ స్పూన్లు ఈ రైస్కి, అంటే ఒక గ్లాస్ రైస్కి.
అంతే.
ఇంకా మనం దీన్ని వేపుకునే పని ఏం లేదు, ఆవాల్ని డైరెక్ట్గా వేడి అన్నంలో కలిపేసి సరిపోతుంది.
అంతే, వేపుకునే పని ఏం లేదు. అంతే.
ఓకే,
అది.
మనం ఫస్ట్ ఉడికిన అన్నంలోకి ఇది వేసుకున్నాం, అంతేనా?
అంతే.
Okay, next what is next step?
Next ఏం చేస్తున్నానంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఒక చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అట్లాగే తాలింపు పెట్టుకున్నాను అనమాట. తాలింపులో పచ్చిమిర్చి, పచ్చి శనక్కాయ పప్పు, అట్లాగే తాలింపు దినుసులు, జీలకర్ర, మళ్ళీ ఇందులో కూడా ఆవాలు వేసుకున్నాను, పచ్చనిపప్పు, తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను.
ఓకే
మనకి ఆవ పులిహోరలో మెయిన్ టేస్ట్ ఏంటంటే ఇంగువనే. అట్లాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు.
okay ఓకే.
సో ఇదైతే ఇందులో వేసేస్తున్నాను. సో నేను ఇక్కడైతే ఇంకొంచెం ఒక చెక్కనే, చిన్న చెక్క మాత్రమే నిమ్మకాయ పిండుతున్నాను అనమాట.
Okay, ఊర టేస్ట్ కోసం.
అండ్ ఆ టేస్ట్ కోసం
ఎంత ఆవహోర చేసుకున్నా మనకి పులిహోర అనగానే మనకి కొద్ది గొప్ప పులుపు తగలాల్సిందే.
అంతే
సో మనం ఏ టేస్ట్ చేసుకున్నా చివరిలో కొంచెం నిమ్మకాయ కలుపుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది ఆ బుర్రలో నుంచి పోదు కాబట్టి ఇక తప్పదు.
అంతే, దానికోసమే. లేకపోతే ఇందులో ఏం యాడ్ చేసే పని లేదు, డైరెక్ట్ తిన్నా కూడా చాలా బాగుంటది అనమాట.
ఓకే ఓకే, ఇది అవహోర అయిపోయింది ఇప్పుడు. అంటే మనం సహజంగా చేసుకునే పులిహోరలో కొంచెం ఉప్పు తగ్గించుకుంటాం. ఎట్లా అంటే చింతపండు అయితే చింతపండు పూర్తిగా తీసేస్తాం, నిమ్మకాయ కాబట్టి మనం ఊరకు లైట్గా కలుపుకున్నాము.
అంతే
మేజర్గా ఏంటంటే ఆ వేడి వేడి అన్నంలో ఆవపిండి కలిసినప్పుడు నీకు అసలు ఆ వాసనే అసలు ప్రత్యేకంగా వస్తుంది.
అంతే
ఇక మనం దాన్ని తాలింపు పెట్టాడు కూడా యాజ్ యూజువల్గా.
అంతే. కావాలి అంటే మనకి పులిహోర అంటే మనం జనరల్ పులిహోర అంటే నిమ్మకాయ టేస్ట్ అనుకో, పులుపు టేస్ట్ అంటాం కదా. కావాలనుకుంటే ఒక చెక్క పిండి కూడా, లేదంటే అంతే.
లేకపోతే అసలు అది కూడా అవసరం లేదు. ఇక ఉప్పు వేసుకొని.
అది ఏకబిల్వ శివార్పణం.
సాలగ్రామేషు విప్రేషు తటాకే మనకోపయజ్ఞ సహస్రాణం ఏకబిలం శివార్పణం. దంతకోటి సహస్రేషు అశ్వమేధ శతాంచ కోటి కన్యా ప్రదాన ఏకబిలం శివార్పణం. ఏకంచ బిలపత్రం చ కోటి యజ్ఞం ఫలం లభేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిలం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగ దృష్ట చ ఏకబిలం శివార్పణం. ఉమయా సహదేవిషం వాహన నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిలం సమాయే శ్రీపీఠే సర్వబుద్ధే శంకర గదాస్తే మహాలక్ష్మి నమస్తుతే. నమస్తే గరుడ సంభూతే మహాలక్ష్మి నమస్తుతే. షోడశ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. పద్మా సంస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నమస్తుతే. మహాలక్ష్యాష్టకం స్తోత్రే పఠే భక్తి మాతా సరస్వతి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వద ఏకకాల సంగ్రామ చేతనం తాపరసన వందే స్మృతాం సమావతి సర్వరోగ ప్రసన్నం సర్వపిండి నివారణ ఆపద దారుణ వందే.
సరే, వాళ్ళ భోజనం ఏంటి మరి ఫైనల్గా?
రెడీ చేస్తున్నా మీకే. ఫస్ట్ దేవుడికైతే నివేదించేసాం కదా, vadapappu panakam.
హ్మ్. హ్మ్.
panakam కూడా మీ గ్లాసులో పోసిస్తున్నాను.
హ్మ్. ఓకే. panakam,
పొంగలి,
పొంగలి,
పూర్ణం,
పూర్ణము, కొబ్బరి, vadapappu,
avahora.
avahora. So ఇవాళకి ఇదన్నమాట భోజనం.
అవును, ఇవాళ స్పెషల్స్ ఇవే.
Okay. Very good.
చూడండి, అన్ని పిండి వంటలు అయ్యేసరికి ఎన్ని అంట్లు అయినాయో చూడండి. ఇప్పుడు అవన్నీ నేను క్లీన్ చేసుకోవాలి. మా వాళ్ళు చూడండి ఇల్లు ఎలా చేశారో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసరికి నా పని అయితే అయిపోతుంది. చూడాలి ఇంక మళ్ళీ వీళ్ళకి ఇవాళ పండగ రోజు కూడా డ్యాన్స్ క్లాస్ ఉందంట, తీసుకెళ్ళాలి. ఇంకా ఇవన్నీ ఫస్ట్ క్లీన్ అయితే చేసేసి నేను డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్ళాలి. చూడండి, పండగ అయితే బాగా జరుపుకున్నాం. ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి. నెక్స్ట్ ఇయర్ కన్నా మా ఛానల్ కూడా కొంచెం గ్రో అవ్వాలని అయితే కోరుకుంటున్నాం. ఇంకా మా పిల్లలు అయితే డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర, పొంగలి ఇవే ఉన్నాయి. ఇంక ఈ నైట్కి అయితే చేసే పని లేదు. నేను ఇంకా నా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నాను. సో మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye.
మా ఛానల్ నచ్చితే ఏం చేయాలి?
Please like, share and follow చేయాలి.
అదండి.
Follow Thank you.
Please, thank you.
Bye.